Dhana rekha. ఇప్పుడు మనకి ఈ చైన్ మనం తీసుకుంటే dhana rekha ఎక్కడ ఉంటుందండి? ఈ యొక్క ఇది చంద్రుడి మౌంట్, చంద్రుని యొక్క పర్వతము, ఇది శుక్రుని యొక్క మౌంట్. మరి ఈ మణికట్టు పైనుంచి ఇక్కడ ప్రారంభమవుతుంది dhana rekha. ఇలాగా ఈ యొక్క ఆయుష్ రేఖకి తర్వాత శిరోరేఖని ఖండిస్తూ ఈ యొక్క dhana rekha అనేటటువంటిది పైకెడుతుంది అనమాట. ఇది dhana rekha లేనటువంటి మానవుడు ఉండడు, కంగారు పడకండి, నాకుందా లేదా అని చాలామంది అందరికి కావాల్సిన డబ్బులు కాబట్టి అందరూ కూడా ధనం కోసం ట్రై చేస్తూ ఉంటారు. ఎంత చిన్న dhana rekha ఉంటే చాలు. ఆ dhana rekha ఉన్నటువంటి వాళ్ళు ఏమండి మరి ఇంత పొడుగ్గా ఎంతవరకే ఉందండి, మీరు పైకి వెళ్ళలేదండి అని అనుకుంటాం కదా. ఇలా పైకి వెళ్ళి ఇలాగా టచ్ అయిందనుకోండి, ఇక్కడ టచ్ అయి దాటి వెళ్ళింది అనుకోండి, మన దగ్గర డబ్బులే ఉండవు, భిక్షగాళ్ళం అయిపోతాం మనం. కాబట్టి మీరు కావాల్స్తే మీరు చక్కగా భిక్షగాళ్ళని వాళ్ళని ఒకసారి నేను చెయ్యవయా అని మీరు చూడండి. ఈ dhana rekha ఫుల్ ఉండెళ్ళి ఈ పైకి ఎక్కేస్తుంది అనమాట. దాంతో మీకు dhana rekha ఖండం అనేటటువంటిది నా యోగా ఖండించబడుతుంది. అలాగే ఈ యొక్క dhana rekha చిన్నగా ఉన్నా పర్లేదు, కొంచెమైనా పర్లేదు, ఆ రేఖ ఆ స్థానం మధ్యలో నుంచి వెళితే సరిపోతుంది. ఇక ఈ యొక్క ఆయుష్ రేఖకి మనకి కనెక్ట్ అవ్వకుండా దూరంగా వెళ్ళింది చూసారా. ఇది దూరంగా వెళితే ఏంటంటే dhana rekha ప్రజల నుంచి వ్యాపారస్తులందరికీ అలాగే ఉంటుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజలే కదా కళాకారులు, వీళ్ళంతా కళలను ప్రోత్సహించేది, అంటే ప్రజల నుంచి వస్తుంది అంటాం. అలాగే ఈ యొక్క రేఖకి అది టచ్ అయ్యి వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఇదిగో ఇది ఇదిగో ఈ ఈ యొక్క దీనికి ఏమైందండి, ఇది ఇది ఇదిగో ఈ రేఖకి ఇదిగో ఇక్కడ ఒక లైన్ టచ్ అయ్యి పైకి వస్తుంది, ఇది dhana rekha బాగుంది. ఇక్కడ ఈ యొక్క ఆయుర్ధ ఈ యొక్క ఆయుష్ రేఖకి ఏమైందండి, ఇది ఇదిగో ఇలా పైకి వెళుతుంది, ఇదిగో ఇక్కడ నుంచి మళ్ళీ కనెక్ట్ అయ్యి మళ్ళీ పైకి వెళుతుంది. సో దీన్ని ఏమంటామంటే ఆ సర్టెన్ ఏజ్లో ఇక్కడ క్రిందకు వచ్చింది అనుకోండి, ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో వీళ్ళు పని ప్రారంభిస్తారు, ఉద్యోగం అంటే స్వార్జితంగా సంపాదించుకుంటారు. ఇది పితరులతో తల్లిదండ్రులతో సంబంధం లేకుండా ఇది dhana rekha, ఇది ఈ చేతిలో ఇది dhana rekha, ఇది ఇలా పొడుగ్గా ఇలా శని స్థానానికి వెళుతుంది పైకి. అయితే ఇది దీన్ని కనెక్ట్ అయినటువంటి చిన్న రేఖల కింద ఉంటాయి, కొంతమందికి ఇంకా స్ట్రాంగ్గా పెద్దగా కనబడతాయి. దానివల్ల అప్పుడు ఆ వయసులో ఇక్కడ క్రింద కనుక్కోండి, క్రింద ట్వంటీ వన్ ఇయర్స్కి, ఇంకొంచెం పైకి వెళ్తే ఒక థర్టీ ఇయర్స్కి, ఒక ఫార్టీ ఇయర్స్కి, ఆ పైన బట్టి ఆ స్థానాన్ని బట్టి అక్కడ వాళ్ళకి dhana rekha అనేటటువంటిది పెరగడం జరుగుతుంది, ధనం రావడం జరుగుతుంది, లైఫ్లో స్టాండర్డ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ధనరేఖకు సంబంధించి మనం ఏంటంటే మనం ఇల్లు కనుక్కోగలుగుతామా, కొనుక్కోలేమా, కట్టగలుగుతామా, కట్టలేమా, లేకపోతే మనకి వృత్తిలో మనకు ఉద్యోగం ఉంటుందా, ఊడిపోతుందా, మనం ఏ లెవెల్లో మనం డబ్బులను సంపాదించగలుగుతాము. ఆరోగ్యము అంటే ధనం అంటే కేవలము సంపద అని అనుకుంటాం కదా, ఈ యొక్క రేఖకి మరి dhana rekha కనెక్ట్ అయ్యి ఇదిగో ఇలా ఇలా ఉండడం వల్ల ఆరోగ్యం అనేటటువంటిది మనకి ఈ సర్టేన్ ఏజ్లో భంగపాటు అనేటటువంటిది జరుగుతుంది, అంటే డిస్టర్బెన్స్. కొంతమందికి ధనరేఖలో ఎక్కడైతే కట్ అయింది, ఇదిగో ఈ స్టేజ్లో ఒక ముప్పై సంవత్సరాల వయసులో ఇదిగో ఇలా కట్ అయింది అనుకోండి, లేకపోతే ఇలా గ్యాప్ వచ్చింది అనుకోండి, మొక్కలైంది అనుకోండి, మనం ఉద్యోగం మనం మానేయడమో, లేకపోతే ఎవరు వ్యాపారం మానేయడమో, లేకపోతే మనం డబ్బులు వేరే వాళ్ళకి మనం ఇచ్చేసేయడమో, వాళ్ళు మనకి తిరిగి ఇవ్వలేకపోవడము, అనేకమైనటువంటి కారణాల వల్ల ఈ dhana rekha మనకు వచ్చేటటువంటి సంపదని బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ కంటిన్యూస్గా అక్కడే మళ్ళీ చాలా మౌంట్స్ ఉంటాయి, ఒక ట్రయాంగిల్ లాగా ఏర్పడ్డము, ఒక స్క్వేర్ లాగా, ఒక రెక్టాంగిల్ లాగా ఏర్పడ్డము అనేటటువంటి ఉంటాయి. అక్కడే వాళ్ళకి భూమి దొరకడము, తర్వాత మీ యొక్క భూమి రేట్లు పెరగడము, అక్కడే అలాగే ఈ యొక్క కుజ రేఖ అనేటటువంటిది ఒకటి తయారవుతుంది. మరి అది దాన్ని మనం ఈ కుజరేఖ అనేటటువంటిది వచ్చినప్పుడు అప్రయత్నంగా మనం మన కృషితో ఈ ధనరేఖని యాక్టివేట్ చేసుకొని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అంటే కెటలిస్ట్ ఉంటుంది, ఉత్ప్రేరకం అంటాం కెమిస్ట్రీలో. అది ఏం చేస్తుందండి, ఒక అసలైనటువంటి కెమికల్ రియాక్షన్ ఏం పాడు చేయకుండా ఇట్ అది స్పీడెన్ చేస్తుంది ఈ కెమికల్ రియాక్షన్ని without altering its actual reaction, either it speedens or lessens the reaction. ఇది కెటలిస్ట్. అలా ఈ కుజరేఖ అనేటటువంటిది ధనరేఖని ఉత్ప్రేరకం చేస్తుంది. అంటే మనకు కొంతమంది స్నేహితులు కలవడం, వాళ్ళు మనల్ని ఎంకరేజ్ చేయడం, మనం కష్టపడడం, మనం ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇది dhana rekha గురించి. ఇంకా మరిన్ని విశేషాలు మనం ఇంకా ఒక వీడియోలో చెప్పేది కాదు, అవన్నీ కూడా మరి ఎప్పటికప్పుడు మనం ఆ వీడియోలో చూద్దాం. మీరు మన దీనికోసం నెక్స్ట్ వీడియో కనెక్టివ్ వీడియోస్ కోసం ఇచ్చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చక్కగా షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా పది మందికి పంపించుకోండి. అలాగే ఈ యొక్క కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి.